హలో అందరికీ, welcome back to our channel lookout with Hanshi. ఈ సండే ఎంత లేజీగా అయిందంటే అంత లేజీగా అయింది. అండ్ నాకు కొంచెం బాగాలేదు కూడా. సో ఫ్రైడే సాటర్డే నిమజ్జనము, పూజలు, ఫ్రైడే సాటర్డే అంతా చాలా బిజీగా ఉండి నిద్ర కూడా లే లేదనమాట. సో ఇంట్లో అందరూ పడుకున్నారు, నేను లేచేసరికి ఎయిట్ థర్టీ అయింది, ఎవరూ లేగలేదు. నాకెందుకో తెలియదు నిద్ర పట్టలేదు. సో నేను కొంచెం ఎర్లీగా లేచాను. అండ్ కొంచెం ఆ బ్రైట్ సన్ తగిలితే బాడీకి ఏమైనా యాక్టివ్నెస్ వస్తుందేమో అని ఎక్స్పెక్ట్ చేశాను, కానీ I was too too lazy అనమాట. సో లేచిన తర్వాత యాజ్ యూజువల్ నాకు క్లోజ్డ్ ఏరియా, సఫికేటెడ్ ఏరియా అంటే నాకు అస్సలు ఇష్టం ఉండదన్నమాట. సో నాకు ఎప్పుడూ లైక్ న్యాచురల్ లైట్ అండ్ గాలి వస్తూ ఉండాలి. సో పొద్దున్నే లేవగానే నేను చేసే ఫస్ట్ థింగ్ వచ్చేసి ఇంట్లో ఉన్న విండోస్ కానీ డోర్స్ కానీ అన్నీ ఓపెన్ చేసి పెడతానన్నమాట. దేవుడు ఇంత మంచి ఇల్లు ఇచ్చినందుకు, మంచి గాలి వెలుతురు, కోరుకున్న ఇల్లు ఇచ్చినందుకు I really really need to thank him. So ఇంత మంచి వెంటిలేషన్ వస్తున్నప్పుడు who wants to close the doors and windows? నాకైతే అస్సలు ఇష్టం ఉండదు. సో మార్నింగ్ లేచిన తర్వాత I mean open చేసే విండోస్ కానీ డోర్స్ కానీ మా ఇంట్లో ఇంకా ఈవినింగ్ సిక్స్ సిక్స్ థర్టీకి, అది కూడా మస్కిటోస్ వస్తాయి అని చెప్పి క్లోజ్ చేస్తామన్నమాట. అప్పటి వరకు అంతా ఓపెనే ఉంటుంది. ఇంకా డైలీ క్లీన్లీనెస్, ఫ్రెండ్లీనెస్ అనేది ఇంకా స్టార్ట్ అయిపోతుంది అనమాట. బట్ సండే కదా, కొంచెం లేజీగా ఉంది. అండ్ నిద్ర లేకపోవడం వల్ల చాలా అంటే చాలా హెడేక్గా ఉందన్నమాట. నాకు తెలిసి ఒక సండే రోజు నేను బాగా పడుకున్నాను ఈ మధ్య కాలంలో అనుకుంటే I think ఇదే the last Sunday was that. So breakfast చేసేసిన తర్వాత పడుకుంటే నేను ఆల్మోస్ట్ ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్కి అలా లేచాను అనమాట. అయినా కూడా నాకు హెడేక్ తగ్గలేదు. సో చాలా లేజీగా ఉండి ఆల్మోస్ట్ అలానే ఒక హాఫ్ అన్ అవర్ నా ఉయ్యాల్లో అలా మొక్కల్ని చూస్తూ బయట చూస్తూ అలా స్పెండ్ చేశాను. అయినా కూడా నాకైతే లేజినెస్ అస్సలు తగ్గలేదు. అలా చూస్తూ ఉంటే I found one small little happiness in my balcony అనమాట. సో ఈ ఏదైతే మొక్క ఉందో పర్పుల్ హార్ట్కి చిన్నగా ఫ్లవరింగ్ స్టార్ట్ అయింది. భలే క్యూట్ అనిపించింది దాన్ని చూస్తే. అండ్ ఫైనల్లీ ఈ బద్ధకం కొంచెం వదలాలి అంటే ఒక మంచి ఫిల్టర్ కాఫీ పడాల్సిందే అని చెప్పి డిసైడ్ అయ్యాను అనమాట. సో చేసుకుందాం అని చెప్పి అనుకున్నా. ఇంట్లో కూడా ఇంకా అప్పటికి ఎవరు లేగలేదు. సో నేను ఇంకా ఫిల్టర్ కాఫీ కోసం అని చెప్పి డికాక్షన్ అయితే పెడుతున్నాను. అండ్ మేమైతే బ్రూ ఇన్స్టెంట్ కాకుండా ఫిల్టర్ కాఫీ ఉంటుంది కదా, అది తెచ్చుకుని నేను కాఫీ మిషన్లో వేసి ఫిల్టర్ చేస్తానన్నమాట.
And to be very frank, ఈ కాఫీ మిషన్లో కింద ఆ జార్ ఇరిగిపోవడం వల్ల మిషన్ కొంచెం ఖరాబ్ అయింది. కొత్త దాని మీద ఇన్వెస్ట్మెంట్ పెట్టాలి ఈసారి. కొంచెం మంచిది, లైక్ కెఫే టైప్ వచ్చే మనకి ఎక్స్ప్రెసోస్ ఇలా ఉంటాయి కదా, అలాంటి మిషన్ ఒకటి తీసుకుందాం అనుకుంటున్నాం. బట్ చూడాలి. అండ్ మీన్ వైల్ బ్లింకిట్లో బ్రేక్ఫాస్ట్ కోసం అని చెప్పి కొన్ని ఐటమ్స్ ఆర్డర్ చేశాను అనమాట. అది కూడా డెలివరీ అయిపోయింది. లైక్ బ్రెడ్, కొన్ని వెజిటబుల్స్ అండ్ ఆల్సో లెట్యూస్ కూడా ఆర్డర్ పెట్టాను, బ్రెడ్ శాండ్విచ్ చేద్దాము అని చెప్పి. అండ్ ఫిల్టర్ కాఫీ ఎప్పుడైనా ఇలా గ్లాస్లో వేసి దాని మీద నురగొచ్చేదాకా అటు ఇటు తిప్పితేనే దాని రుచి బాగుంటుంది అని నాకు అనిపిస్తుంది. బట్ అత్తమ్మ ఏమంటారంటే, చాలా చల్లగా అయిపోతుంది, ఇంత చల్లదనాన్ని నేను తాగలేను అని చెప్పి ఆవిడ మళ్ళీ వేడి చేసుకుంటారు. బట్ నాకు ఇలా గ్లాస్లో ఆ నురగ వచ్చిన తర్వాత కాఫీ తాగితేనే భలే అనిపిస్తుంది. అండ్ నేను కాఫీ పెట్టుకుని తాగేలోపే మోహన్ కూడా లేచాడనమాట. సో ఇల్లంతా ఎలా పడితే అలా ఉండింది, because three days ఇది ప్యాక్ చేసుకుని అటు ఇటు వెళ్ళడం తిరగడం కదా, చాలా లాండ్రీ పైలప్ అయిపోయింది. అండ్ ప్యాక్ చేసుకున్న థింగ్స్ అన్నీ అన్ప్యాక్ చేయడంలో మోహన్ హెల్ప్ చేశాడనమాట. అండ్ he was also నాలాగానే మెల్లమెల్లగా అయిపోయాడు. <laughs> ఆయనకు కూడా ఇల్లు కొంచెం అటు ఇటు ఉన్నా, లేకపోతే ఉండాల్సిన థింగ్స్ ప్లేస్లో లేకపోయినా తనకు కూడా ఓసిడి వచ్చేస్తుంది అనమాట. వెంటనే ఇంకా నాకు హెల్ప్ చేయడము, తనే సదరడము స్టార్ట్ చేస్తాడు. So I'm very much happy, నేను ఈ నాలుగేళ్లలో మోహన్ని కూడా కొంచెం మార్చగలిగాను అని చెప్పి నాకు అనిపించింది. అండ్ then కొంచెం అదే లాండ్రీ అదంతా వేసేసిన తర్వాత నేను ఇంకా బ్రేక్ఫాస్ట్ చేయడం స్టార్ట్ చేశాను అనమాట. సో నాకు ఇది one of the favourite breakfast. చాలా ఫుల్ఫిల్లింగ్గా అనిపిస్తుంది అండ్ ఆల్సో తొందరగా ఆకలేయదనమాట. సో నేనైతే నాకు ఆమ్లెట్లో అన్నీ వేసుకుని చేయడం అంటే చాలా ఇష్టం. Like tomatoes, onions and sometimes carrot ఉంటే క్యారెట్ కూడా వేస్తాను, చిల్లీస్ అండ్ ఇంకా మన కొత్తిమీర ఇవన్నీ సన్నగా కోసుకుని దీంతో ఆమ్లెట్ వేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. అండ్ ఒక్క ఆమ్లెట్ తింటే చాలా ఫుల్ఫిల్లింగ్గా అనిపిస్తుంది.
అండ్ ఆమ్లెట్ నాకు ఎందుకు స్పెషల్ అని అంటే, ఈ అన్నిటితో పాటు ingredients like ginger garlic pay paste కానీ, salt and chilli powder, and specially నాకు ఆమ్లెట్లో మ్యాగీ మసాలా వేయడం అంటే చాలా చాలా ఇష్టం అనమాట. ఎందుకో తెలీదు, I'm a fan of Maggi masala అని చెప్పాలి. నార్మల్గా ఏదన్నా కూరల్లో కూడా అటు ఇటు కొంచెం ఉప్పు ఎక్కువైంది, కారం తక్కువైంది అలా అనిపిస్తే ఒక మ్యాగీ I mean masala sash sachet అంతా అందులో వేసేస్తా అనమాట. మొత్తం టాలీ అయిపోయినట్టు అనిపిస్తుంది. సో మీరు కూడా ఎప్పుడైనా ఇలా ట్రై చేయండి, ఆమ్లెట్ని మ్యాగీ మసాలా వేసి చేయడం చాలా అంటే చాలా డెలీషియస్గా వస్తుంది. సో యూజువల్గా ఈ శాండ్విచ్కి గ్రిల్ చేయాల్సిన అవసరం లేదు, బ్రెడ్ని టోస్ట్ చేయాల్సిన అవసరం లేదు. బట్ మోహన్ అండ్ అత్తమ్మ బ్రెడ్ టోస్ట్ చేయకుండా తినరనమాట. సో వాళ్ళిద్దరికైతే టోస్ట్ చేసే ఇస్తున్నాను. అండ్ వాళ్ళిద్దరికి ఇచ్చేసిన తర్వాత నేను కూడా కాసేపు అత్తమ్మతో అట్లా కబుర్లు చెప్పుకుంటూ ఇద్దరం బ్రేక్ఫాస్ట్ చేసామన్నమాట. సో అత్తమ్మ is a bit of camera కాన్షియస్గా ఉంటారనమాట. ఆవిడ నన్ను తీయద్దమ్మా, నేను నైటీతో ఉన్నానమ్మా, సంథింగ్ ఇట్లా. అండ్ బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత ఇంకా అత్తమ్మ ఇంకా మోహన్ నాన్ వెజ్ తీసుకురావడానికి వెళ్తారనమాట. ఎవ్రీ సండే మా రొటీన్ ఇదే. ముందు రోజు తెచ్చుకోకపోతే సండే రోజు పోస్ట్ బ్రేక్ఫాస్ట్ వాళ్ళిద్దరు మార్కెట్కి వెళ్ళి తీసుకొస్తారు. అండ్ ఈరోజు ఫిష్ తీసుకొచ్చారనమాట. అండ్ అత్తమ్మ ఫిష్ పులుసు చేస్తున్నారు లంచ్కి. అండ్ నాకు ఇదైతే చాలా అంటే చాలా ఇష్టం ఫిష్ పులుసు, స్పెషల్గా అత్తమ్మ చేసేది. మా మమ్మీ కూడా చేసేవాళ్ళు, బట్ అదొక వెరైటీ అనమాట. బట్ ఇదొక వెరైటీ. నాకు ఇది చాలా అంటే చాలా ఇష్టం. ఈ పులుసు ఉన్న రోజు కంటే, I mean వండిన రోజు కంటే నెక్స్ట్ డే తింటే ఇంకా ఇంకా బాగుంటుంది. నేను స్టోర్ చేసుకుని మరీ నెక్స్ట్ డే కూడా తింటానన్నమాట.
అండ్ నేను ఇది షూట్ చేస్తూ చేస్తూనే నార్మల్గా హెడేక్గా ఉందని రూమ్లోకి వెళ్ళి పడుకున్న దాన్ని వీళ్ళందరూ లంచ్ చేసేసాక నేను ఎప్పటికో లేచి లంచ్ తిన్నానమాట. సో అంత హెడేక్ ఉండింది and I was continuously sleeping for at least four to five hours. And evening లేచిన తర్వాత కొంచెం బయట తిరిగితే బాగుంటుందేమో అని చెప్పి ఒక శారడాన్ వేసుకొని బయట ఇంకా లెన్స్ కార్ట్కి వెళ్ళామన్నమాట. నా గ్లాసెస్ కొంచెం బ్రేక్ అయిపోయినాయి అండ్ ఇంకొకటి కొంచెం అలైన్మెంట్ పోయింది. సో కొత్త గ్లాసెస్ తీసుకుందామని చెప్పి లెన్స్ కార్ట్కి అయితే వెళ్ళాము. సో అక్కడ I test చేసుకుని కొత్త గ్లాసెస్ తీసుకున్నాను అనమాట. అండ్ పోస్ట్ this ఇంటికి వచ్చేసరికి almost nine thirty nine forty అయిపోయింది. అండ్ మోహన్ అయితే మటన్ బిర్యానీ ఇంకా కేబీఆర్ క్రిస్పీ చికెన్ అని చెప్పి మాకు ఇక్కడ దొరుకుతుంది, సో అది తీసుకొచ్చాడు. అండ్ చేపల పులుసు కూడా ఉండింది పొద్దున పెట్టింది. సో అలా డిన్నర్ చేసామన్నమాట. Almost ten thirty eleven ten thirty అయితే అయిపోయింది ఈజీగా. అండ్ పడుకునేసరికి ఆల్మోస్ట్ లెవెన్ థర్టీ అయింది. అండ్ ఈ వీడియో ఇంతటితో సమాప్తం. See you all, bye.